ఒక చిన్న అరణ్యంలో తిండి టల్లుల టౌన్ అనే ఊరు ఉండేది. ఆ ఊరిలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట పళ్ళ వాసన వస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రతి జంతువు తినడం మీద మోజు చూపెడుతుంది. అక్కడే ఉండే పెప్పర్ పాండా రోజు ఉదయం లేవగానే ముఖం కడుక్కోకముందే ఏదైనా తినేద్దామని ఊది పడిపోతాడు. చిట్టి ముంకి మాత్రం ఒకసారి బ్రష్ అయిన తర్వాతనే తినాలి అని చెప్తుంది. ఒకరోజు ఊరంతా ఒక పెద్ద షాకింగ్ న్యూస్తో ఉలిక్కిపడింది. ఊళ్ళో ఉన్న పళ్ళు అన్నీ ఒక రాత్రిలో మాయమయ్యాయి. మామిడి, బొప్పాయి, జామ ఏ పండు లేదు. పెప్పర్ పాండా తల తిప్పి చూశాడు. చిట్టి ముంకి బిగ్గరగా అరిచింది, ఇది ఖచ్చితంగా చకచక టపటపా పనే. అప్పుడు తెర మీదకి ఎంట్రీ వచ్చాడు డాక్టర్ దంతశక్తి. ఈ దొంగతనం సాధారణం కాదు. ఎవరో పళ్ళన్నీ దొంగిలించడం కాదు, ఇవి మాట్లాడే పళ్ళను. పెప్పర్, పళ్ళు మాట్లాడతాయా? ఇవి తిన్నా మౌనంగా ఉండవే. డాక్టర్, నిన్న పళ్ళు కాదు బాబు, ఇవి స్మార్ట్ పళ్ళు. ఒక్కసారి కొరివితే పాటలు పాడతాయి. వాటిలో సీక్రెట్ మైక్రోచిప్ ఉంది. చిట్టి ముంకి తల పట్టుకుంది. ఓహో, అవి మాయామోలూరు గారికి వెళ్ళిపోయాయా? దొంగల ట్రాక్. చకచక టపటప ఇద్దరు ఒక చెత్త రిక్షాలో 100 పళ్ళుతో పరిగెడుతున్నారు. టపటప, అన్నా ఇవి పాటలు పాడుతుంటే నాకు నిద్ర పట్టడం లేదు. చకచక, బుద్ధి లేక మాట్లాడకు. ఇవి మాయా మోలూరు గారికి ఇస్తే మనకు 100 బంగారు చిప్పలు ఇస్తారు. ఆ టైంకి పెప్పర్ పాండా, చిట్టి ముంకి, డాక్టర్ దంతశక్తి ముగ్గురు పళ్ళ GPS signal follow అవుతూ రిక్షా వెనుక పరిగెడుతున్నారు. పెప్పర్, ఇవన్నీ బతికి మాట్లాడే పళ్ళా అని అడిగారు. పెప్పర్, మాయమోలు ఒక పెద్ద
ఇవన్నీ బతికి మాట్లాడే పళ్ళా?
పళ్ళ కొంపలో కూర్చుని
అబ్బా, ఒక బిర్యానీ పండు ఉంటే ఎంత బాగుండేది.
మాయామోలు ఒక పెద్ద పళ్ళ కొంపలో కూర్చుని మ్యూజికల్ పళ్ళు వస్తున్నాయా అంటూ ఎదురు చూస్తున్నాడు. అతడి కల ఈ పాట పళ్ళతో ఒక జంతు సంగీత నాటకాన్ని ప్లాన్ చేయటం. ఆ టైంలో దొంగలు రిక్షా మీద పళ్ళతో వస్తున్నారు. మాయమూల పళ్ళతో కాదు, నాట్యం కూడా చేయాలి అని చెప్పారు. చకచక, అవును మాయగారు, ఇవి ఇక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి అమ్మయ్య అనిపిస్తాయి. అదే టైంలో పెప్పర్, చిట్టి ఇద్దరు డాక్టర్ మాడి చుట్టూ వచ్చేసారు. పెప్పర్ పాండా ఒక పండు తీసుకొని.